దత్తపీఠం ఐదో పీఠాధిపతి. మనం శ్రీ దత్తపీఠం శృంగవృక్షం నుంచి పిఠాపురం దాకా గురు పౌర్ణమి పురస్కరించుకుని చేసేటటువంటి ఈ 19వ సంవత్సరం పాదయాత్ర, 19వ సంవత్సరం 18వ పాదయాత్ర. అంటే కరోనాలో ఒక సంవత్సరం మనం పాదయాత్ర చేయలేకపోయాం. ఈ 18వ పాదయాత్ర 19వ సంవత్సరం నుంచి మనం ఇది పాదయాత్ర దేనికోసము అంటే హిందూ ఐక్యత, ఈ హిందూ ధార్మికత, అట్లాగే హిందుత్వానికి సంబంధించినటువంటి లోతైన అవగాహన ప్రతి హిందూకి కలగాలి. ప్రతి గడప గడపకి హిందుత్వము అనేది చేరాలి. ఈ విషయాలన్నీ లక్ష్యంగా మనం ప్రతి సంవత్సరం పాదయాత్ర చేసుకుంటూ ఉన్నాం. అదే క్రమంలో ఈ సంవత్సరం కూడా ప్రజలందరూ కూడా చాలా అద్భుతమైనటువంటి ప్రతిస్పందన, ప్రతి గ్రామం నుంచి కూడా మనకి విశేషమైనటువంటి స్పందన చూస్తూ ఉన్నట్లయితే ఈ సంవత్సరం చాలా సంతోషంగా అనిపిస్తూ ఉంది. ఇది మనం 4 రోజులుగా చేస్తాం ఈ పాదయాత్రని. ఇవాళ ఇది రెండో రోజు అండి. మండపేట దగ్గర ఆగుతాం. మూడో రోజున మనం పెద్ద బ్రహ్మదేవం అనేటటువంటి గ్రామం దగ్గర ఆగుతాం. ఆ తర్వాతన శ్రీ పిఠాపురంలో స్వయంభూ దత్తక్షేత్రానికి వెళ్ళి అక్కడి నుంచి ఆ రోజునే మళ్ళీ వెనక్కి వచ్చి గురు పౌర్ణమి రోజున, అంటే ఆషాఢ పౌర్ణమి, గురు పౌర్ణమి అని మేమందరం చాలా పెద్ద పండుగ చేసుకుంటాం ఆషాఢ పౌర్ణమి. ఆ పౌర్ణమి రోజున మన పీఠంలో విశేషమైనటువంటి క్రతువులు, అన్న సమారాధన అన్ని జరుగుతాయి. ఈ గోదావరి జిల్లాల్లో విశేషంగా జరిగేటటువంటి పాదయాత్రలన్నీ కూడా సాఫల్యంగా జరుగుతూ ఉండడానికి గోదావరి ప్రజలు అట్లాగే రాష్ట్ర ప్రజలు చాలా వెనక ఉండి మద్దతిస్తూ ఉండడం కూడా చాలా సంతోషం. గతంలో కంటే ఇప్పుడు చాలా ఆనందించేటట్లుగా హిందువులందరూ ఐక్యంగా కలిసి కదిలి రావడం అనేది సంతోషిస్తూ ఉన్నాం. జై గురుదేవ దత్త.